మహిళల భద్రత కోసం ఈరోజు ఈ వరల్డ్ ఉమెన్స్ ట్రాఫికింగ్ డేని నిర్వహించుకోవడం జరిగింది. ఎందుకంటే ఎక్కువగా మహిళల మిస్సింగ్ కేసెస్ ఎక్కువగా నమోదవుతున్నాయి ప్రపంచవ్యాప్తంగా. వాటి మీద అవేర్నెస్ తీసుకోవడం కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ హిందూ కాలేజీ ఆడిటోరియంలో ఇక్కడ ఉన్నటువంటి ఆడబిడ్డలందరితో కూడా కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఇది ప్రతి ఒక్కరూ కూడా అవేర్నెస్ కావాల్సినటువంటి అవసరం ఉంది. లాస్ట్ గవర్నమెంట్లో 2019 నుంచి 24 మధ్య కాలంలో దాదాపు 32,000 మంది ఆడబిడ్డలు ఆంధ్ర రాష్ట్రంలో మిస్ అయ్యారని చెప్పి మిస్సింగ్ కేసులు చెప్పడం ఉంది. ఇది స్వయంగా కేంద్ర ప్రభుత్వ సంస్థ చెప్పినటువంటి విషయం. మరి ఆ రోజున గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ దీని మీద మాట్లాడితే చాలా అవహేళనగా ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. వ్యక్తిగత జీవితాలు, అలాగే స్వయంగా ముఖ్యమంత్రి గారి ఇంటికి కూతవేటు దూరంలో మహిళల మీద అఘాయిత్యం జరిగితే దాని మీద కనీసం స్పందించే పరిస్థితి లేదు. ఇవాళ దాని మీదే కఠినమైనటువంటి చట్టాలు, కఠినమైనటువంటి చర్యలు, ఇమ్మీడియట్గా ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ పెట్టి 1 వీక్లోనే ఇలాంటి ఇన్సిడెంట్స్ ఎక్కడన్నా ఆడబిడ్డల మీద అగత్యాలు జరిగితే ఇమ్మీడియట్గా చర్యలు తీసుకోమని చెప్పడం జరిగింది. మొన్న శ్రీకాకుళంలో కానీ మిగతా చోట్ల గుంటూరు జిల్లాలో కానీ జరిగినటువంటి సంఘటనల మీద ఇమ్మీడియట్గా ప్రభుత్వం స్పందించడం, వెంటనే వాళ్ళని అరెస్టులు చేయటం, వాళ్ళ మీద తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవడం కూడా జరిగింది. ఎందుకంటే ఇవాళ ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, ఎవరన్నా ఆడబిడ్డల జోలికి వెళ్తే వాళ్ళకి అదే చివరి రోజు అవుతుందని కూడా ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్పడం జరుగుతుంది.